ప్రియమైన మిత్రులారా, ఈ రోజు మనం ఒక ఆసక్తికరమైన సామెత గురించి మాట్లాడుకుందాం. ఇది నిజమైన స్నేహానికి, శత్రుత్వానికి మధ్య ఉన్న తేడాని స్పష్టంగా వివరిస్తుంది. నీ మేలే ఉద్దేశించి స్నేహితుడు నీకు గాయాలు చేస్తాడు, పగవాడు పదే పదే ముద్దు పెట్టుకుంటాడు. ఈ సామెతలో ఎంతో లోతైన అర్థం దాగి ఉంది. ఒక నిజమైన స్నేహితుడు మీ మంచికోసమే ఆలోచిస్తాడు. మీరు తప్పు చేసినప్పుడు అది మీకు ఇష్టం లేకపోయినా మిమ్మల్ని సరిదిద్దడానికి వెనుకాడడు. కొన్నిసార్లు వారి మాటలు కఠినంగా ఉండవచ్చు, అవి మీకు బాధ కలిగించవచ్చు. కాని ఆ కఠినత్వంలో మీ పట్ల వారి నిజమైన ప్రేమ, శ్రేయస్సు పట్ల వారి ఆకాంక్ష దాగి ఉంటాయి. వారు మీ తప్పులను సరిదిద్దడం ద్వారా, మీకు మంచి మార్గాన్ని చూపడం ద్వారా మీ జీవితాన్ని మెరుగుపరచాలని చూస్తారు. సామెతలు ఇరవై ఏడు నుండి ఆరులో చెప్పినట్లుగా, లోలోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు. అంటే నిజమైన స్నేహితుడు మీ మంచికోసం బహిరంగంగానే మీకు సలహా ఇస్తాడు, సరిదిద్దుతాడు. మరోవైపు శత్రువు మీకు హాని చేయాలని చూస్తాడు. అతను మీతో స్నేహంగా ఉన్నట్లు నటిస్తాడు, మీకు నచ్చినట్లుగా ముద్దులు కురిపిస్తాడు. అతని మాటలు తేనె పూసినట్లు ఉండవచ్చు, కాని అతని ఉద్దేశ్యం మాత్రం మిమ్మల్ని నష్టపరచడమే. పగవాడు మిమ్మల్ని పొగుడుతూ, మీకు నచ్చినట్లు మాట్లాడుతూ, మిమ్మల్ని తప్పుదోవ పట్టించి చివరికి మీకు నష్టాన్ని కలిగించాలనుకుంటాడు. ఈ సామెత మనకు ఇంకొక ముఖ్యమైన విషయాన్ని కూడా గుర్తుచేస్తుంది. నీరు ముఖాన్ని ప్రతిబింబించినట్లే ఒకరి జీవితం హృదయాన్ని ప్రతిబింబిస్తుంది. అంటే మీ జీవితం, మీ వ్యక్తిత్వం మీ హృదయాన్ని ప్రతిబింబిస్తాయి. మీ చుట్టూ ఉన్న స్నేహితులు మిమ్మల్ని ఎలా చూస్తారు, మీతో ఎలా వ్యవహరిస్తారు అనే దానిపై మీ హృదయం యొక్క స్వచ్ఛత ఆధారపడి ఉంటుంది. అలాగే నీ మందను గమనించుము మరియు నీ మేకలను చూడము, ఎందుకంటే అవి నిన్ను పోషించగలవు అనే సామెత మీ నిజమైన స్నేహితులు మీకు ఎలా సహాయపడతారో తెలియజేస్తుంది. వారు మీ సంపదను, మీ అభివృద్ధిని కోరుకుంటారు. కాబట్టి స్నేహాలను ఎంచుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మనల్ని నిజంగా ప్రేమించేవారు, మన మంచి కోరేవారు, అవసరమైనప్పుడు మనల్ని సరిదిద్దేవారు నిజమైన స్నేహితులు. కేవలం మనల్ని పొగిడేవారు, మనకు నచ్చినట్లుగా మాట్లాడేవారు ఎల్లప్పుడూ మన శ్రేయోభిలాషులు కారు. ధన్యవాదాలు.